Jagananna ప్రభుత్వంలో ఆర్యవైశ్యులకు అన్ని విధాలా ప్రాధాన్యత కల్పించామని కడప లోక్సభ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి MP YS Avinash Reddy పేర్కొన్నారు. స్థానిక శ్రీ వాసవి కళ్యాణ మండపంలో ఆదివారం రాత్రి పెద్ద ఎత్తున ఆర్యవైశ్యుల ఆత్మీయ సభ నిర్వహించారు. టీటీడీ పాలక మండలి మాజీ సభ్యులు సభకు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కోలగట్టు వీరభద్రస్వామి, వెలంపల్లి శ్రీనివాస్, అన్నా రాంబాబులు ఎమ్మెల్యేలుగా రాణించారన్నారు. ఏ పార్టీలో ఇంతటి సామాజిక న్యాయం చేయలేరని ఆయన పేర్కొన్నారు. గతంలో 2 మార్లు ప్రొద్దుటూరు టీటీడీ బోర్డు మెంబర్లుగా చిప్పగిరి ప్రసాద్, టంగుటూరి మారుతి ప్రసాద్ను నియమించారన్నారు. జగనన్న ప్రభుత్వం వస్తే మళ్లీ ప్రొద్దుటూరు ఆర్యవైశ్యులనే టీటీడీ పాలక మండలి సభ్యులుగా స్థానం కల్పిస్తామని చెప్పారు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఆర్యవైశ్యులకు సంబంధించిన ఆలయాలు, అన్నదాన సత్రాలపై హక్కు వారికే కల్పించేలా జీవో జారీ చేశారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఆయన మరణంతో జీవో సరిగా అమలు కాలేదన్నారు. మళ్లీ ప్రభుత్వం వచ్చాక జీవోను పునరుద్ధరించి అమలు చేస్తామని చెప్పారు. ఆర్యవైశ్యులకు సంబంధించి ఏమైనా పొరపాటు జరిగి ఉంటే తనను మన్నించాలని కోరారు. ప్రొద్దుటూరు ఆర్యవైశ్యులకు సంబంధించిన అన్ని సమస్యలను జగనన్న దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని ఎంపీ అవినాష్ రెడ్డి ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
ప్రజా సేవలో ధరించలేక మరొకసారి వారు గెలవాలని
కొద్దిసేపట్లో ఇవాళ రామోహన్ కొన్ని అంశాలు లేవనెత్తారు. తప్పకుండా ఈ గడిచిన 5 సంవత్సరాల్లో కావచ్చు, అంతకుముందు కావచ్చు, ఏ రోజైనా మీకు సంబంధించిన సమస్య మా దృష్టికి కానీ ఎమ్మెల్యే దృష్టికి కానీ వచ్చినప్పుడు దాన్ని ఏ రకంగా ఆ సమస్యను తప్పకుండా పరిష్కరించాలన్న దృక్పథంతో ఆలోచనతో మేము పనిచేశాం. ఇక పై కూడా అదే విధానంలో మేము తప్పకుండా పనిచేస్తామని చెప్పి, అంతకంటే మెరుగ్గా కూడా పనిచేస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తాము. అన్న కొన్ని అంశాలు, ముఖ్యంగా ఆర్యవైశ్యులకు సంబంధించిన ఆస్తులు ఏవైతే ఎండోమెంట్స్ పరిధిలో ఉన్నాయో అవి గతంలో మన దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక జీవో ఇచ్చి అది స్థానిక ఆర్యవైశ్య సంఘాలు లేకపోతే అమ్మవారి నడిపే స్థానిక ఆర్యవైశ్య సంఘాల ఆధ్వర్యంలోనే అవి నడపాలని చెప్పి గతంలో రాజశేఖర రెడ్డి గారు జీవో ఇచ్చారు. కానీ ఆ జీవో ఆయన చనిపోయిన తర్వాత సరిగ్గా అమల్లో లేదే అనేది ఏదైతే చెప్పారో తప్పకుండా దాన్ని మా ముఖ్యమంత్రి గారి దృష్టికి, జగన్ దృష్టికి, మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తప్పకుండా రాబోయే రోజుల్లో ఆ జీవోను మళ్ళీ రీస్టోర్ చేసి అమల్లోకి తీసుకొచ్చే దిశగా తప్పకుండా పనిచేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, అన్న ఇద్దరు రెండు అంశాలు కూడా, ఒకటి శ్రీశైల సత్వాన్ని, అది కూడా తప్పకుండా ముఖ్యమంత్రి గారి నోటీసుకు, జగన్ నోటీసుకు తీసుకెళ్ళి అన్ని సానుకూలంగా పనిచేసే విధంగా తప్పకుండా కృషి చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా మీరు చాలా సూపర్ కమ్యూనిటీ, ఎవరికి కూడా ఎవరికి మోసం చేసే కమ్యూనిటీ కాదు, నిజాయితీగా ఉద్యోగమైనా వ్యాపారమైనా ఎంతో నిజాయితీగా చేసే కమ్యూనిటీ. మరి ఈ కమ్యూనిటీని రాజకీయంగా కూడా పైకి తీసుకొచ్చే విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుందనే విషయాన్ని మీరు తప్పకుండా గుర్తించమని నేను కోరుతా ఉన్నాను. ఉత్తరాంధ్రలో కొర్రగడ్డ వీరభద్ర స్వామి గారు అయితేనేమి, అదేవిధంగా మరి కోస్టల్ ఆంధ్రలో మన వెల్లంపల్లి శ్రీనివాస్ గారు అయితేనేమి, అదేవిధంగా గ్రేటర్ రాయలసీమ పరిధిలో తీసుకుంటే మన అన్న రామారావు గారు కావచ్చు. సో అన్ని రకాలుగా శాసనసభలో మన వాయిస్ వినిపించే విషయంలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మరి ఏ పార్టీలో ఏ విధంగా శాసనసభ్యుల సంఖ్యను మీరు ఒకసారి గుర్తించమని కోరుతా ఉన్నా. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా మంది ఆర్యవైశ్య నాయకులు ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ గ్రోత్ ఉంది. ఈ పార్టీలో ఉన్నటువంటి సామాజిక న్యాయం మరి ఏ పార్టీలో ఉండదని నమ్మకంతో, విశ్వాసంతో ఇవాళ మీరు ఒక ప్రొద్దుటూరునే మనం చూద్దాం. ప్రొద్దుటూరులో ఈ 5 సంవత్సరాలు ఇద్దరికి మనం టీటీడీ బోర్డు మెంబర్గా అవకాశం ఇచ్చాం. మూడోసారి కూడా అవకాశం ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా చాలా ఆలోచన చేసినారు. పొరపాటు చివరి నిమిషంలో ఏదైతే, కానీ ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా, టీటీడీ బోర్డు మెంబర్షిప్ లో జగన్మోహన్ రెడ్డి గారి మైండ్లో చాలా క్లియర్గా ఉంది. ప్రొద్దుటూరు నుంచి ఆర్యవైశ్యులకు తప్పకుండా ప్రాతినిధ్యం ఇవ్వాలన్న బలమైన ఆలోచన తనలో ఉంది. ఆలోచన ఉంది కాబట్టి 2 పర్యాయాలు ఇచ్చారు. మళ్ళీ తప్పకుండా ఆయన ముఖ్యమంత్రి అయితే ప్రొద్దుటూరు నుంచి మళ్ళీ తప్పకుండా టీటీడీ బోర్డులో ఆర్యవైశ్యులకు ప్రొద్దుటూరు నుంచి తప్పకుండా మెంబర్షిప్ ఉంటుందనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తాను. కానీ అంతేకాకుండా మీరు ఒకసారి మన గండి జిల్లాలోనే ఫేమస్ టెంపుల్ గండి ఆంజనేయ స్వామి టెంపుల్. గండి ఆంజనేయ స్వామి టెంపుల్ ఇవాళ మనం 10 కోట్ల రూపాయలతో డెవలప్ కూడా చేస్తున్నాం. ఆ టెంపుల్ సంబంధించి ఒక నెల క్రితం వరకు కూడా చైర్మన్ గా వేంపల్లికి సంబంధించిన ఆర్యవైశ్య సీనియర్ నాయకులు రాఘవయ్య ఉన్నారు. నిజంగా ఆయన హయాంలో టెంపుల్ మంచి పేరు తీసుకొచ్చారు. దాదాపు 15 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు ఆయన హయాంలో మొదలయ్యి సుమారుగా కంప్లీషన్ వచ్చాయి. ఎంతో నిజాయితీగా ఎంతో బాగా పనిచేసి టెంపుల్ మంచి పేరు తెచ్చారు. ఆర్యవైశ్యులకు కూడా ఆయన మంచి పేరు తీసుకొని వచ్చారు. నిజంగా గర్వంగా ఉంది. ఒక అవకాశం ఇస్తే ఎంతో చిత్తశుద్ధితో నిజాయితీతో పనిచేసి టెంపుల్కు మంచి పేరు తీసుకొని వచ్చారు. సో ఈ రకంగా తప్పకుండా మీకు సంబంధించి రాజకీయంగా కూడా గుర్తింపు, అదేవిధంగా టీటీడీ బోర్డు మెంబర్షిప్ లో కూడా ఈ టర్మ్లో ఎలా జరిగిందో వచ్చే టర్మ్లో కూడా అలా తప్పకుండా జరుగుతుందనే విషయాన్ని కూడా మీకు స్పష్టంగా ఎందుకంటే ఇంత గట్టిగా ఎలా చెప్పగలుగుతున్నా అంటే జగనన్న మహిళ బలంగా ఉంది, ప్రొద్దుటూరు నుంచి ఆర్యవైశ్యులకు తప్పకుండా ప్రాతినిధ్యం చేయాలన్న బలమైన ఆలోచన తక్కువ ఉంది కాబట్టి నేను ఇంత గట్టిగా స్పష్టంగా నేను చెప్పగలుగుతా ఉన్నాను మీ అందరికీ కూడా. మరి అన్న లేవనెత్తిన బుడిశెట్టి రామ్మోహన్ అన్న లేవనెత్తిన అంశాలు తప్పకుండా పరిగణలోకి తీసుకొని మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుంటే ఆ అమల్లోకి వచ్చే విషయంలో తప్పకుండా నేను ఎమ్మెల్యే గారు కీలకమైన పాత్ర పోషిస్తామని చెప్పి కూడా మీ అందరికీ నేను హామీ ఇస్తూ, మీ ఆశీస్సులు గతంలో మాపై, మీ ఆశీస్సులు మీ ఆదరాభిమానాలు మాపై ఉంచారు. వచ్చే ఎన్నికల్లో కూడా మీ ఆశీస్సులు మీ ఆదరాభిమానాలు మాపై ఉంచమని, మమ్మల్ని ఆశీర్వదించమని, మీకు సంబంధించిన సమస్యల విషయంలో ఏమైనా పొరపాట్లు జరిగితే 5 సంవత్సరాల్లో ఎక్కడైనా మాకు తెలిసి తెలియక పొరపాట్లు జరిగితే మమ్మల్ని మన్నించండి. అదేవిధంగా మరి ఏ సమస్యలు నా నోటీస్కి వచ్చినా కూడా, ప్రసాదం నోటీస్కి వచ్చినా కూడా మేము తక్షణమే స్పందించాం. అదేవిధంగా ఇకపై మరింత మెరుగ్గా స్పందిస్తామని చెప్పి కూడా మీకు బలమైన హామీ ఇస్తూ మీ ఆశీస్సులు మరొకసారి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను.